హలో అండి అందరికీ, welcome back to my channel. ఇవాళ ఇంట్లోనే చీజ్ ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం ఒక హాఫ్ లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని జస్ట్ గోరువెచ్చగా హీట్ చేసుకోవాలండి. ఎక్కువ హీట్ చేసేసుకోకూడదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ ప్యాకెట్ పాలు కాబట్టి సర్టెన్ టెంపరేచర్ దగ్గర ఆల్రెడీ హీట్ చేస్తారు. సో ఇలా గోరువెచ్చగా హీట్ అయిన తర్వాత త్రీ స్పూన్స్ వరకు వెనిగర్ యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం మిక్స్ చేసుకోవాలండి ఒకసారి. వెనిగర్కి నాకంత పాలు విరగలేదండి, సో నేను అందుకని ఒక లెమన్ వరకు యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత నాకు పాలు అనేవి చక్కగా విరిగిపోయాయి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని సపరేట్ చేసుకుందామండి. మొత్తం సపరేట్ చేసేసుకున్న తర్వాత ఈ మిగిలిన వాటర్ ఉన్నాయి కదండి, దాంట్లో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ సపరేట్ పెట్టుకున్నాం కదా చీజ్ని, దాన్ని కూడా దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ పక్కన ఉంచేసేయాలండి. టూ త్రీ మినిట్స్ అయిపోయిన తర్వాత దీన్ని సపరేట్ చేసేసుకొని దానికి లోని వాటర్ అన్నిటిని స్క్వీజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా వ్రాప్ చేసేసుకొని ఒక టూ త్రీ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసినట్టయితే మనకి చీజ్ అనేది రెడీ అయిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.